ماني ديته بس کيندو غلطان نيستو هو به متا لا ني منه بار صاحب حسين ني دي ته پنهن پات ني ساريني داکنگ يارد پرواها ها ها वो आगे और पर फर्स्ट पे सेंटर पे है जो है ब्रेक रोड है ना ले चलो जरा चना है ये जो है सीमा है चलो విజిట్ ఆఫ్ ఆనరబుల్ సీఎం టు ఎనీ ఆఫ్ ద ఆఫీసెస్ ఓకే సో ఒకటి ఆ ప్రోగ్రామ్లో భాగంగా బికాస్ ఈ ప్రోగ్రామ్ ఏంటంటే స్వచ్ఛాంధ్ర డే ఎవ్రీ థర్డ్ సాటర్డేని స్వచ్ఛాంధ్ర డే కింద గవర్నమెంట్ డిక్లేర్ చేస్తూ ఉంది ఆ దండు భాగంగా ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి సో ఆన్రబుల్ సీఎం విజిట్ సమ్ ఆఫ్ ద ఆఫీసెస్ ఆల్సో సో అన్ని ఆఫీసెస్ కూడా ఇమీడియట్గా इंटर्नल अटे फैल दी रूम दी क्लीव अट सेम टाइम पब्लिक आफी प्रेस ओकेमारो वील टीचर्ड मीटिंग सो वील गेट मोर् अं नो क्लारीमो आट मी मैं यू बी आवर वर्ग्राम సిక్స్త్ ఆర్ మేబీ సమ్ ఆఫీసర్స్ మేబీ ఇట్స్ మోర్ దాన్ టెన్త్ టైమ్ అయితే అవార్డు సో మీ యాక్టివిటీస్లో మీరు మోర్ అర్లెస్ లాస్ట్ టైం ఏవైతే ఆఫీసర్స్కి డ్యూటీస్ ఎంటర్స్ చేసామో అవి డ్యూటీస్ ఉంటాయి యూ స్టార్ట్ వర్కింగ్ అని సో మాన్ టీమ్ మీరు కోఆర్డినేట్ చేసుకోండి సో యూ విల్ బీ టేక్ కేర్ ఆఫ్ ద డయాస్ అరేంజ్మెంట్స్ అవెన్యూ అరేంజ్మెంట్స్ అని సో మాన్ టీం కూడా రేపు మానింగ్ ఆ దాటిన తర్వాత అక్కడ ఉన్నారు సార్ అక్కడికి వెళ్దాం అంటే మళ్ళీ అది వెళ్ళటం రావటం అంత ఇబ్బంది అవుతుంది పోయి సార్ కాలేజీ కాలేజీ పై ముందు